అనుకున్నప్పుడు ధైర్యంగా ఉండాలి. అతడు అంటాడు, నేను ఒంటరిగా నివసించినను, నీవే నన్ను సురక్షితముగా కాపాడే దేవుడు. వంద మంది, పది మంది, ఇరవై మంది ఉన్నా మనకెవరు సహాయం చేయలేరు. అలానే మనకి దేవుడే సహాయం చేసేది, ఆయనే మనకి సంరక్షణ ఇచ్చేది. కానీ నీ జీవితంలో నువ్వు దేవుడి విషయంలో ధైర్యంగా ఉండాలి. బ్యాంకులో డబ్బులు మన పేరు మీద ఉన్నప్పుడు మనకి ఎంత ధైర్యంగా ఉంటుందో అంతకన్నా ఎక్కువ ధైర్యంగా ఉండాలి. ఎటువంటి ఇరుకు లాంటి సమస్యలైనా కానీ విడుదల పొందుతాయి అని నమ్మాలి. ఎటువంటి గడ్డు లాంటి సమస్యలైనా విడిపించబడతాయి అని నమ్మాలి నువ్వు. అప్పుడు నీ ఆత్మీయమైన జీవితంలో నీకు ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రార్థన చేసుకో.